హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాం. ఈ కథలో ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతను కరెక్ట్గానే మాట్లాడుతున్నాడు భూమి, కరెక్ట్గానే మీ మధ్య ఉన్న రిలేషన్ గురించి నాకు వివరించి చెప్పాలి అని చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మీ రిలేషన్ నేను ఎక్కడ అర్థం చేసేసుకుంటానో అని అతను కంగారు పడిపోతూ ఉన్నాడు. అంతే కదా మిస్టర్ కార్తీక్ అంటూ అతని వైపు చూస్తూ అడిగాడు గగన్. అతని కళ్ళలో ఏదో తెలియని కోపం కనిపిస్తూ ఉండడంతో హమ్మయ్య, ప్లాన్ సక్సెస్, వీడికి మా మీద అనుమానమైతే వచ్చింది. దీన్ని రోజు రోజుకి పెంచి అపార్థాలతో వీళ్ళిద్దరూ కొట్టుకుని చచ్చేలా చేసి వీరిద్దరిని చివరికి విడగొట్టడమే నా జీవిత ధ్యేయం అని మనసులో సంబరపడిపోతూ ఉన్నాడు కార్తీక్. సమాధానం చెప్పండి మిస్టర్ కార్తీక్, అంతేనా? మళ్ళీ అడిగాడు గగన్. హా సార్, హండ్రెడ్ పర్సెంట్ అంతే. మీరు మా ఇద్దరిని అపార్థం చేసుకోకూడదనే నా అభిప్రాయం. భూమి మీరు అనుకున్నట్లు కాదు సార్. తనకి ఎవరితో ఎక్కడ ఎలా ప్రవర్తించాలో బాగా తెలుసు. లేని తడబాటుని మొహంలో చూపిస్తూ చెప్పాడు కార్తీక్. ఆ వెంటనే అతని చెంప ఆ ఆఫీస్ మొత్తం రీసౌండ్ వచ్చే అంత గట్టిగా పగిలింది. దానితో చెంప మీద చేయి పెట్టుకుని అతని వైపు చూస్తూ, సార్ గారికి ఎక్కడో బాగా కాలినట్లుంది. ఎక్కడ తన పెళ్ళం నాకు మళ్ళీ పడిపోతుందేమో అన్న భయంతో నన్ను కొట్టినట్లున్నాడు. పోనీలే, ఈసారికి క్షమించేద్దాం అని మనసులో అనుకుని, కొట్టినంత మాత్రాన అబద్ధాలు నిజమైపోవు కదా సార్. భూమి నేను ఒకప్పుడు రిలేషన్లో ఉన్న మాట నిజమే. అప్పుడు ఒకటిగా కలిసి ఉన్నాం, కలిసి తిరిగాం, కలిసి బ్రతకాలి అనుకున్నాం, ఎన్నో కలలు కన్నాం, నిజమే. కానీ ఇప్పుడు తనకి నాకు ఏ సంబంధం లేదు. అఫ్కోర్స్ ఒకటి రెండు సార్లు మా మధ్య ఉన్న ప్రేమని గుర్తు చేద్దామని భూమి ట్రై చేసింది. కానీ నేను తనకి అవకాశం ఇవ్వలేదు. మనిషిగా పుట్టినందుకు కొన్ని మోరల్ ఎథిక్స్ అంటూ ఆమెకి లేకపోయినా నాకుంటాయి కదా అన్న వెంటనే మరొక్కసారి అతని చెంప పగిలింది. ఈసారి ఆ దెబ్బతో బాగా కోపం వచ్చింది కార్తీక్కి. ఏంటి సార్ ఇది, మాట్లాడుతుంటే ఇలా చేయి చేసుకోవడం ఏమీ బాగాలేదు అంటూ కోపంగా అన్నాడు కార్తీక్. మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ మాడిపోయిన కార్తీక్ మొహం చూస్తూ ఉంది భూమి. చేయి చేసుకోపోతే మరి కాలు చేసుకోమంటావా? అదే ఇందాక నువ్వు నా భార్య అలా నడుస్తూ ఉంటే మధ్యలో కాలు అడ్డుపెట్టి తన్ని పడేశావే అలా అన్నమాట. జస్ట్ నువ్వు కాలు అడ్డు పెడితే తను పడబోయింది అంతే. కానీ నేను అడ్డు పెడితే నువ్వెందుకు పనికి రాకుండా పోతావు, అర్థమైందా? సీరియస్గా అడిగాడు గగన్.
దానితో అతను మొత్తం చూసేశాడు అని అర్థమవడంతో, నేను నేను కాలు అడ్డుగా పెట్టడం ఏంటి సార్, మీరేదో తప్పుగా అనుకుంటున్నారు, అలాంటిదేమీ జరగలేదు ఇక్కడ అంటూ బుకాయించాలని చూశాడు కార్తీక్. అతి కష్టంగా వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, చూడు కార్తీక్, నీతో గొడవ పడే ఉద్దేశం నాకు లేదు. ఇందాక నుంచి నువ్వు భూమి భూమి అంటున్నావే, తను నా భార్య, నీకు బాస్. పరాయి వాళ్ళ భార్యకి గౌరవాన్ని ఇస్తూ బాస్కి మర్యాద ఇవ్వడం కనీస మనుషుల లక్షణం. అఫ్కోర్స్ నువ్వు మనిషివి కాదు మృగానివి అని మాకు ఆల్రెడీ తెలుసు. కానీ నీ మృగానికి ఉండే క్రూరత్వాన్ని మా మీద ప్రయోగించి మమ్మల్ని వేరు చేయాలి అని ప్రయత్నిస్తే చెప్పా చేయకుండా తీసుకువెళ్ళి నిన్ను ఆ మృగాల మధ్యలోనే పడేసి వస్తాను. ఆల్రెడీ రీసెంట్గానే నా ఇంట్లోకి ఒక దరిద్రం తగలబడింది, దానికి తోడు ఈ శని కూడా మాకు అవసరం లేదు. కాబట్టి బ్రతకడానికి ఉద్యోగం కావాలి అనుకుంటే నోరు మూసుకుని నా భార్యకి దూరంగా నీ హద్దులో నువ్వు ఉండడం నేర్చుకో. లేదు అవసరం లేదు, ఈ ఉద్యోగం కాకపోతే ఇంకొకటి అంటావా, బయటికి పోయి ట్రై చేసుకో. నీలాంటి ఎంతమంది చెత్త ఎదవలు మా మధ్యలోకి వచ్చినా నేను మనస్ఫూర్తిగా పట్టుకున్న నా భూమి చేతిని ప్రాణం పోయే వరకు విడిచిపెట్టను, అర్థమైందా అంటూ వార్నింగ్ ఇచ్చాడు గగన్. ఆ మాటకి కార్తీక్ పిడికిలి కోపంతో బిగుసుకుంటే విరక్తిగా నవ్వుకుని, కానీ నా చేతిని విడిచిపెట్టి మరొకరి చేతిని అందుకునే రోజు అతి త్వరలోనే రాబోతుంది గగన్. నీకు నాకు ఈ జన్మకి రాసి పెట్టలేదంతే అని మనసులో అనుకుంది భూమి. తను మొదటిసారిగా వేసిన ప్లాన్ సక్సెస్ఫుల్గా ఫెయిల్యూర్ అవడంతో తల వంచుకుని, I'm so sorry sir, మరొక్కసారి ఇలాంటి తప్పు జరగదు అంటూ చెప్పి అవమాన భారంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కార్తీక్. అక్కడ జరుగుతున్న దానితో ఎటువంటి సంబంధం లేదు అన్నట్లు గగన్ వైపే రెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉంది భూమి. అది చూసి చిన్నగా నవ్వుకుని, నా వైపు చూసింది చాలు కానీ మీటింగ్ ఉంది వెళ్దామా అంటూ అడిగాడు గగన్. ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను అని భూమి అనడంతో, సరే కార్ దగ్గర వెయిట్ చేస్తాను అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఆమె అన్ అన్నట్లుగానే ఫైవ్ మినిట్స్లో అక్కడికి వెళ్ళి ఆ కార్ ఎక్కింది. కార్ డ్రైవ్ చేస్తూ ఉన్న గగన్ ఆ కార్ని డైరెక్ట్గా ఒక రెస్టారెంట్కి తీసుకువెళ్ళి ఆ రెస్టారెంట్ ముందు ఆపాడు. అది చూసి, మీటింగ్ రెస్టారెంట్లో కాదు కదా, ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావు అంటూ అడిగింది భూమి. రెస్టారెంట్లో మీటింగ్ కాదు, కానీ మీటింగ్కి వెళ్ళి అక్కడ ప్రజెంటేషన్ ఇవ్వాలి అంటే ముందు మీటింగ్ని అటెండ్ చేసే శక్తి కూడా నీకు ఉండాలి. అది ఉండాలంటే ఏదైనా తినాలి. కోపం ఉంటే నా మీద చూపించు భూమి, తిట్టు, కొట్టు, అవసరం అనుకుంటే చంపేయి, అంతేకాని ఇలా తిండి తినడం మానేసి మాట్లాడకుండా ధర్నాలు మాత్రం చేయొద్దు అంటూ కార్ దిగి ఆమె ఉన్న పక్క డోర్ తీసి నిలబడ్డాడు గగన్. దాంతో చిన్నగా నవ్వుతూ కార్ దిగింది భూమి. రెస్టారెంట్ లోపలికి వెళ్ళిన వాళ్ళిద్దరూ ఎదురెదురుగా కూర్చుని ఉన్నారు. అతను చూడటం కూడా ఇష్టం లేదు అన్నట్లు తన ఫోన్ తీసుకుని అందులోనే తలదూర్చేసింది భూమి.
అది చూసి కొంచెం అసహనంగా ఫీల్ అవుతూ, నన్ను అవాయిడ్ చేయడం కోసం ఫోన్ చూస్తున్నావా లేక బోర్ కొట్టి ఫోన్ చూస్తున్నావా అంటూ సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు గగన్. ఇష్టం లేకపోయినా కొన్ని కొన్ని చూడక తప్పదు కదా, ప్రస్తుతానికైతే బోర్ కొట్టే చూసుకుంటున్నాను ఫోన్ చూస్తూనే చెప్పింది భూమి. అయితే నాతో మాట్లాడొచ్చు కదా, నీకు అసలు బోరు కొట్టకుండా నేను చూసుకుంటాను, అప్పుడు నీకు ఆ ఫోన్తో పనే ఉండదు అన్నాడు గగన్. ఆ మాటతో సూటిగా అతని వైపు చూసి, ఏంటి తెలివితేటలు ఉపయోగిస్తున్నాను అని అనుకుంటున్నావా నువ్వు? నువ్వు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా నీతో మాట్లాడడం ఎప్పుడు ముగిసిపోతుందో తెలియని మన రిలేషన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు గగన్. రాత్రి నన్ను నువ్వు ఒక మాట అడిగావు కదా, గుర్తుందా? అసలు ఎప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకుని మనం ఒకటిగా కలిసే రోజంటూ వస్తుందా అని. దానికి సమాధానం ఇప్పుడు చెప్తున్నాను విను. ఎప్పటికీ ఆ రోజంటూ రాదు. భూమి గగన్ ఒకటిగా కలవడం అన్నది అసాధ్యం అంటూ తేల్చి చెప్పేసింది భూమి. ఆ మాట విన్న గగన్కి చాలా బాధగా అనిపించింది. ఎందుకు ఎందుకు అసాధ్యం? మన మధ్యలోకి ఇప్పుడు ఆ ఆషిక వచ్చిందనా అడిగాడు అతను చిన్నగా నవ్వుతూ. మధ్యలోకి ఆషిక ఎప్పుడొచ్చింది గగన్? అసలు నీ లైఫ్లో ఫస్ట్ నుంచి ఉన్నది తనే కదా. మీ మధ్యలోకి వచ్చిందే ఈ భూమి. మధ్యలో వచ్చిన నా కోసం మొదటి నుంచి నిన్ను ప్రేమిస్తూ నువ్వే జీవితం అనుకుంటూ నీకోసమే బ్రతుకుతున్నా తనని పక్కన పెట్టడం అన్యాయం అనిపిస్తుంది. నాకు అన్యాయం జరిగితేనే సహించలేక నీ అంతు చూడడానికి నీ ఇంటికి వచ్చాను. అలాంటిది నా వల్ల మరొకరికి అన్యాయం జరుగుతుంది అంటే అది మాత్రం నేను ఎలా సహించగలను అడిగింది భూమి. అన్యాయం జరిగింది అని ఎందుకు అనుకుంటున్నావు? తనకి జరిగిన దానికి ఏదో ఒక న్యాయం చేద్దాం. తను ఎంత కావాలన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, అంతే తప్ప నిన్ను వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను భూమి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అని గగన్ తన మాట పూర్తి చేయకముందే తన ముందు ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని అందులో ఉన్న వాటర్ గగన్ మొహం మీదకి ఫోర్స్గా కొట్టింది భూమి. దాంతో షాక్ అయిన గగన్ మొహం మీద పడిన నీళ్లను తుడుచుకుంటూ ఆమె వైపు అయోమయంగా చూస్తూ ఉన్నాడు. చంపేసేలా అతన్ని చూస్తూ, మారవా? నీలో మార్పన్నది జన్మలో రాదా? ప్రతి సమస్యకి పరిష్కారం డబ్బు మాత్రమే కాదు. డబ్బుతో ఏం కొంటావు నువ్వు? అసలు మనిషిని అలా డబ్బుతో కొనాలి అని నీకెలా అనిపిస్తుంది? తనకు జరిగిన అన్యాయానికి నువ్వు ఎంత డబ్బిస్తే న్యాయం జరుగుతుంది అంటూ ఆవేశంగా అడిగింది భూమి. దాంతో మౌనంగా తల వంచుకున్నాడు గగన్. తను కడుపులో ఉన్న బిడ్డకి కావాల్సింది డబ్బు కాదు గగన్. తనని ప్రేమగా పెంచుతూ తన మంచి చెడులు చూస్తూ న్యాయమేదో అన్యాయమేదో చెబుతూ అన్నీ తను తెలుసుకునేలాగా చేస్తూ సమాజంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సాధించుకోవడానికి కావలసిన ధైర్యం, ఆ ధైర్యం ఒక్క కన్న తండ్రి దగ్గర మాత్రమే బిడ్డ ఏ బిడ్డకైనా దొరుకుతుంది. ఇప్పుడు చెప్పు, నువ్వు డబ్బిచ్చి ఆషికా కడుపులో ఉన్న నీ బిడ్డకి నీలా చూసుకునే కన్న తండ్రిని కొనగలవా అంటూ అడిగింది భూమి. ఆ మాటలు గగన్ మనసుకి చాలా గట్టిగా తగిలాయి. ఇప్పటి వరకు ఆమె కడుపులో ఉంది కడుపుతో ఉంది అని తెలిసినా కూడా ఆ విషయం గురించి పెద్ద ఆలోచించలేదు అతను. కానీ భూమి చెప్తున్నది వింటూ ఉంటే తాను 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 తండ్రి కాబోతున్నాడు, తనకి ఒక బిడ్డ పుట్టబోతుంది అన్న ఫీలింగ్ అతనిలో ఏదో తెలియని కొత్త ఉత్సాహాన్ని కలగజేస్తుంది. ఆ వెంటనే ఆ బిడ్డ ఒకవైపు, భూమి మరొక వైపు నిలబడి ఉండడంతో వారిలో ఎవరిని ఎన్నుకోవాలో అతనికి ఏమీ అర్థం కాక పిచ్చి పట్టేలా ఉంది అతనికి. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. దాంతో అసహనంగా ఆ ఫోన్ వైపు చూసిన అతనికి ఆ ఫోన్లో ఆషికా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంది. ముందు లిఫ్ట్ చేయకూడదు అని అనుకున్నా కూడా అతని మనసు లిఫ్ట్ చేయకుండా ఉండలేకపోయింది. అది ఎందుకు అన్నది అతనికి కూడా తెలీదు. హలో అని అతను అనడంతో, బేబీ చాలా నొప్పిగా ఉంది బేబీ, ప్లీజ్ త్వరగా రా, కడుపులో ఉన్న నరాలన్నీ కిందకి లాగేస్తున్నట్లున్నాయి, చాలా భయంగా ఉంది బేబీ, మన బేబీకి ఏమైపోతుందో అని చాలా కంగారు వేస్తుంది, త్వరగా రా బేబీ అంటూ ఏడుస్తూ ఉంది ఆషిక. ఆమె ఏడుపు విన్న గగన్కి కంగారు వచ్చేసింది. ఆమె కడుపులో ఉన్న తన బిడ్డకి ఏమైపోతుందో అన్న టెన్షన్తో, ఆ ఆషి నేను దగ్గరలోనే ఉన్నాను, వెంటనే వచ్చేస్తున్నాను, నువ్వేం కంగారు పడకు అని అంటూ హడావిడిగా పైకి లేచి, భూమి నేను అర్జెంటుగా వెళ్ళాలి, కారు తీసుకువెళ్తున్నాను, నీకు క్యాబ్ బుక్ చేస్తాను, క్యాబ్లో వెళ్ళిపో అని చెప్పి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గగన్. దానితో భూమి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. కనీసం ఎక్కడికి ఏమిటి ఏం జరిగిందో అని కూడా తనకి చెప్పకుండా తనని అలా ఒక్కదాన్నే వదిలేసి వెళ్ళిపోయిన అతన్ని ఏమనుకోవాలో ఎలా అర్థం చేసుకోవాలో ఆమెకి ఏమాత్రం అర్థం కావడం లేదు. అప్పుడే తాము ఆర్డర్ చేసిన టిఫిన్ తీసుకుని వచ్చాడు బేరర్. అది తినాలి అని ఏమాత్రం అనిపించకపోవడంతో బిల్ పే చేసి బయటికి వచ్చిన భూమికి తన కార్ దగ్గర నిలబడి కనిపించాడు కార్తీక్. వీడెందుకు ఇక్కడికొచ్చాడు అని మనసులో అనుకుంటూనే తన దారిన తాను వెళ్ళిపోతూ ఉన్న భూమి దారికి అడ్డుగా వచ్చి నిలబడి, మేడం కార్ తీసుకువచ్చింది మీకోసమే మేడం, గగన్ సార్ ఆఫీస్కి ఫోన్ చేసి కార్ పంపించమని చెప్పారు. టైంకి డ్రైవర్ అవైలబుల్గా లేకపోవడంతో మీరు ఇబ్బంది పడిపోతారేమో అని కార్ నేను తీసుకువచ్చాను, ప్లీజ్ ఎక్కండి మేడం అంటూ చెప్పాడు కార్తీక్. అసలే మూడ్ ఆఫ్లో ఉన్న భూమి అది నిజమో కాదో అని కూడా ఆలోచించకుండా మౌనంగా కారు ఎక్కి సీట్కి వెనక్కి వాలి కూర్చుని తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయిన గగన్ గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది.
ఆ కార్ డ్రైవర్ సీట్లో కూర్చుని మిర్రర్ అడ్జస్ట్ చేసుకుంటూ అందులో కనిపిస్తూ ఉన్న దిగులుతో నిండిపోయిన భూమి మోహన్ చూసి వంకరగా నవ్వుకుంటూ, చాలా thanks Ashika, నువ్వు ఈరోజు నాకు చాలా చాలా హెల్ప్ చేశావు. త్వరలోనే నేను కూడా నీకు హెల్ప్ చేసి నీ రుణం తప్పకుండా తీర్చుకుంటాను అని మనసులో అనుకున్నాడు కార్తీక్. మీటింగ్ రూమ్లో ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది నేహ. డ్రెస్ కోడ్లో చాలా మోడర్న్గా హెయిర్ పోనీటైల్ వేయడం వల్ల ముందు ఉన్న కొన్ని వెంట్రుకలు మొహం మీద పడుతూ ఉంటే వాటిని అందంగా సవరించుకుంటూ లేలేత తన పెదాలను ఫాస్ట్గా కదుపుతూ ఆమె అలా మాట్లాడుతూ ఉంటే ప్రవీణ్ గుండె హండ్రెడ్ స్పీడ్తో కొట్టుకుంటూ ఉంది. అప్పట్లో పెద్ద పట్టించుకోలేదు, కానీ ఏమందంరా బాబు దీనిది. ఒక్క బిడ్డకి తల్లి అయినా సరే ఏ సినిమా హీరోయిన్కి తగ్గకుండా చాలా గ్రేస్ఫుల్గా సరైన స్ట్రక్చర్తో నోరు నోరు ఊరించేస్తుంది. అనవసరంగా దీని మీద ఉన్న గుడ్డి ప్రేమని అప్పుడు తెలుసుకోలేక దూరం పెట్టి మిస్ చేసుకున్నాను అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. తను చెప్పవలసిన ప్రజెంటేషన్ కంప్లీట్ అవడంతో అందరికీ thanks చెప్పి ప్రవీణ్ పక్కన ఉన్న సీట్లోకి వచ్చి కూర్చుంది నేహ. చిన్నగా ఆమె వైపుకి వంగి కంగ్రాచులేషన్స్ అంటూ ఆమెకి మాత్రమే వినిపించేలా చెప్పాడు ప్రవీణ్. ఏమీ అవసరం లేదు, నాకు ఇలాంటి ప్రజెంటేషన్స్ ఇవ్వడం, ప్రాజెక్టులు సాధించడం చాలా మామూలు విషయం గర్వంగా చెప్పింది నేహ. నేను కంగ్రాచులేషన్స్ చెప్పింది తొక్కలో నువ్వు సాధించిన ఈ ప్రాజెక్టు విషయంలో కాదు మేడం అన్నాడు ప్రవీణ్. మరి ఏ విషయంలో? అయోమయంగా అతన్ని చూస్తూ అడిగింది నేహ. దానితో ఆమెకి మరింత దగ్గరగా జరుగుతూ, ఒక బిడ్డకి తల్లివైనా సరే ఏమాత్రం పాడవకుండా నీ స్ట్రక్చర్ని చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నావు కదా, ఆ విషయంలో ప్రస్తుతం చాలామంది ఆడవాళ్ళందరికీ నువ్వు ఒక స్ఫూర్తిదాయకం అనిపించి కంగ్రాచులేషన్స్ చెప్పాను అన్నాడు ప్రవీణ్. ఆ మాటతో చాలా కోపం రావడంతో పళ్ళు పటపటా కొరుకుతూ అతని వైపు చూసింది నేహ. ఎక్కువగా పళ్ళలా కొరకకు, అసలు నీ ముందు ఉన్న వాళ్ళు ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఇలా పళ్ళు కొరకడం కట్టా తెలీదు. ఇప్పుడు నువ్వు కొరకడం చూస్తే ఈ ప్రాజెక్టు కట్ట ఏమీ వద్దు, పళ్ళు కొరకడం నేర్పించండి చాలు అంటూ నీ దగ్గర ప్రాక్టీస్ అవ్వడం కోసం వచ్చినా వస్తారు. ఆ తర్వాత అసలే పనస పండులా ఉన్న నిన్ను వాళ్ళు ఏం చేస్తారా అన్న భయంతో వాళ్ళ నుంచి నిన్ను ఎలా కాపాడుకోవాలో తెలియక, తర్వాత తన పరిస్థితి ఏంటో అర్థం కాక పాపం జశ్వంత్ బ్రో తన తలని గోడకేసి కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంత రిస్క్ అవసరమంటావా అంటూ అడిగాడు ప్రవీణ్. ఆ మాటలు ఇంకా భరించలేక మిస్టర్ ప్రవీణ్ మాటలు జాగ్రత్త కోపంగా అరిచింది నేహ.
ఆ అరుపుతో అక్కడ ఉన్న వారందరూ ఆమె వైపు విచిత్రంగా చూశారు. ప్రవీణ్ మాత్రం మనసులోనే కన్నింగా నవ్వుకున్నాడు. జశ్వంత్కైతే ఆమె నోటి నుండి అతని పేరు వింటూ ఉంటే ఒళ్ళు మండిపోతూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అంతమందిలో అలా అరిచిన నేహ వారికి ఏం సమాధానం చెప్తుంది? భూమి గగన్లు విడిపోవడానికి కారణం కార్తీక్ ఆషిక కాబోతున్నారా? అసలు ఆషిక ప్రెగ్నెంట్గా ఉందా లేదా తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.